సరే సరే. చిల్లర రాళ్లకు మొక్కుతూ ఉంటే చిత్తము చెడురా ఒరే ఒరే. చిత్తము లోపల చిన్మయమూర్తిని చూచుచునుంటే సరే సరే. భూములు అడవులు తిరుగుతూ ఉంటే బుద్ధులు చెడురా ఒరే ఒరే. బుద్ధుల లోపల పూర్ణమ చంద్రుని చూచుచునుంటే సరే సరే. బుద్ధుల లోపల పూర్ణమ చంద్రుని అంటున్నాడు. పూర్ణమ చంద్రుడు ఎలా ఉంటాడు? పచ్చగా బంగారంలాగా మెరిసిపోతూ ఉంటాడు, ఎక్కడ ఏ విధమైనటువంటి కల్మషం లేకుండా. అలాగే మీరు సాంఖ్య యోగంలో అంటే ఇప్పుడు నిప్పుని విసరగా విసరగా నిప్పుని విసిరి మనం మంట రావాలి అంటే ఇప్పుడు మనం ధునిలో చేస్తూనే ఉంటాం. ధునిని విసరగా విసరగా చక్కగా ఫ్లేమ్ వచ్చి బంగారు వర్ణం ఫ్లేమ్ వస్తుంది. అలాగే నిప్పు నివురు గప్పి ఉన్నప్పుడు దాంట్లో నుంచి ప్రకాశం బయటికి రాదు. నివురు గప్పడం అంటే తెలుసు కదా. అలాగే లోపల నీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలనే రాపిడి పెడుతూ, ఇది చిన్న తత్వమే కానీ దాని యొక్క టెక్నిక్ యుక్తేనా. నిన్న మామూలుగా ఆత్మబోధలో ఏం చెప్పారు? యుక్తి చేత ఆ మార్గం పట్టాలి. ఆ యుక్తి గురువు గారు చూపించినటువంటి యుక్తి అదే. అది మనకి చిన్నగానే అనిపిస్తుంది, కానీ నీ సాధన చేస్తే అనంతమైనటువంటి ప్రకాశం దానికి. అది బుద్ధుల లోపల ఆ పున్నమ చంద్రుడు ఎంత నిష్కల్మషంగా పచ్చగా బంగారు వర్ణంలో ఉంటాడో ఆ విధంగా నువ్వు లోపలని దర్శించగలగాలి. ఎలా దర్శించగలవు? నీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలను సమం చేస్తూ నిటారుగా కూర్చుని దృష్టి భ్రూమధ్యంలో పెట్టి గట్టిగా చక్కగా సాధన చేసినప్పుడు తప్పకుండా అది కనపడుతుంది. కనపడకపోతే వాళ్ళు అది రాయరు కదా కదా. అలాగే ఒక్క పొద్దులని ఎండుచు ఉంటే ఒనరుగా చెడుదు ఒరే ఒరే. తర్వాత ఏంటి? ఆ ఏకమైన ఆ వైభవమూర్తిని చూచుచునుంటే సరే సరే. ఒక్క పొద్దులని ఎండుచు ఉంటే ఒనరుగ చెడుదు ఒరే ఒరే. ఏకమైన ఆ వైభవమూర్తిని చూచుచునుంటే సరే సరే. ఏకమే ఆ వైభవమూర్తి. ఆ వైభవమూర్తి ఎక్కడ? లోపల ఉన్నటువంటి ప్రకాశమే. ఆ చిన్మయుడే వైభవమూర్తి. ఆ చిన్మయుడు లోపల ఉండటం వల్లే నీ శరీరాన్ని నువ్వు చూసుకుంటున్నావు. నీ కళ్ళకు చూస్తున్నాయి, నీ చెవులు వింటున్నాయి, నీ నాలుక రుచి చూస్తుంది, ముక్కు వాసన చూస్తుంది. సో ఆ చిన్మయమూర్తిని చూస్తే చాలు. ఒక్క పొద్దులు చాలామంది ఇది శివరాత్రి అంటే నేను ఒక్క పొద్దు, నిర్జల ఉపవాసమని, ఆ ఉపవాసమని, ఈ ఉపవాసమని, ఏకాదశిని, ద్వాదశిని రకరకాలుగా ఉపవేశాలు చేస్తూ ఉంటాం. అయితే మనకి ఎప్పుడు ఏం డౌట్ వస్తుందంటే, మరి ఇవన్నీ చెయ్యొద్దా, ఇవన్నీ వేస్టా?
అంటే కిటుకు తెలియని వాళ్ళు అవన్నీ చేయాలి, గురుమార్గం తెలియని వాళ్ళు అవన్నీ చేయాలి, లేకపోతే భ్రష్టు పట్టిపోతారు. కాబట్టి అవన్నీ ఉన్నాయి. నువ్వు ఏబిసిడీలు నేర్చుకున్న తర్వాత నువ్వు మామూలుగా గ్రాడ్యుయేషన్ డిగ్రీ పాస్ అయ్యేటప్పుడు మళ్ళీ ఏబిసిడీలు నీకు చెప్తారా? చెప్పరు కదా. ఇప్పుడు మీరు డిగ్రీ కంటే కూడా పెద్దదానికి వచ్చేసారు, గురు మార్గానికి వచ్చేసారు. గురువు అంటే ఏంటి? అంతకంటే పెద్దదైనది ప్రపంచంలో ఏదీ లేదని అర్థం కదా. సో గురువు అంటేనే పెద్దది, అత్యంత పెద్దది. గురుగ్రహం కూడా అన్ని గ్రహాల్లోకి చాలా పెద్దది. గురువు అంటేనే అంతకి మించినది ఏది? ఏమంటాం మనం? గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురురేవ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురురాదిరనాదిశ్చ గురో పరతరం నాస్తి. గురువు మించినటువంటి పరం చెప్పేవాళ్ళు ఎవరూ లేరమ్మా. నమ్మక పిచ్చివాళ్ళమై మనం తిరుగుతాము. ఆ పరం గురించి చెప్పిన వాడు, చెప్పగలిగిన వాడు ఒక్క గురువు మాత్రమే, ఏ దేవత కూడా చెప్పలేదు. ఆ గురువే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ గురువు యొక్క చెప్పిన కిటుకుని నీవు పాటిస్తే చాలు, మిగతావన్నీ ఇప్పుడు ఎలాగా మనం పాడుకున్నట్టే చిల్లర రాళ్లకు నేను అక్కడికి రమణానంద ఆశ్రమానికి వెళ్ళాను, ఆ ఆశ్రమానికి వెళ్ళాను, ఈ ఆశ్రమానికి వెళ్ళాను, అక్కడ ఆ సాధన చేసి వచ్చాను, ఇక్కడ 3 రోజులు ఉపవాసం ఉన్నాను, అక్కడ 4 రోజులు ఉండొచ్చాను, కాశీలో 9 రోజులు వచ్చాను. ఇవన్నీ కూడా గురు మార్గానికి దిష్టి తీసి అవతల పారేస్తాం చూడు, పనికిరానివని పడేస్తాం కదా. దిష్టి తీసిన తర్వాత ఏం చేస్తాం? ఇలా ఇలా తిప్పి అవతల పారేస్తాం. అవన్నీ పక్కన పెట్టేయాల్సి వస్తుంది. ఈ మార్గం ఎవరైతే ఈ గురువు మార్గం, గురు చూపించినటువంటి కిటుకు పట్టుకుని లోపలికెళ్ళి ఆ బుద్ధుల లోపల పున్నమ చంద్రుని చూస్తూ ఉంటారో, ఏకమైన ఆ వైభవమూర్తిని చూస్తూ ఉంటారో చాలు, ఇంకా మనం ఇంకేమీ చేయక్కర్లా. సో కాబట్టి జ్ఞానులు ఏం చెప్పారంటే, గురవే నమః గురవే నమః గురవే నమః అందురురా, ఆ గురువననెవరు గురుతననేదో తెలియరురా మరి తెలియరురా, తెలియరురా మరి తెలియరురా. గురవే నమః గురవే నమః గురవే నమః అందురురా, ఆ గురువననెవరు గురుతననేదో తెలియరురా మరి తెలియరురా. పాపం మన దగ్గర చిరంజీవి గారు ఇప్పుడు చూడండి ఎంత కష్టపడి ఆ వయసులో వస్తున్నాడు. ఎందుకంటే ఆయనకి ఇంకా గుర్తు తెలియరా.
ఆ గురుతే గురువు అని ఆయనకి ఇంకా పాపం అంటే కష్టపడుతున్నాడు, ఇంకా ఆ మార్గం కోసమని ఆయన ఎంతో కష్టపడుతున్నాడు. మనకి అంటే చూచాయిగా తెలిసిన ఖచ్చితమైన మార్గం గురువు మాత్రమే చూపగలడు. గురువే తల్లి గురువే తండ్రి గురువే సఖుడని తెలియుమురా. గురువే తల్లి గురువే తండ్రి గురువే సఖుడని తెలియుమురా. ఆ తల్లననెవరు తండ్రననెవరు సఖుడననెవరో తెలియదురా. ఆ తండ్రననెవరు తల్లననెవరు సఖుడననెవరో తెలియదురా. తన తనువే తల్లి తన తనువే తల్లి అహమే తండ్రి సాక్షే సఖుడని తెలియుమురా. మన సాక్షే సఖుడని తెలియుమురా. మన సాక్షే సఖుడని తెలియుమురా. ఆ తల్లి ఎవరు? మన తనువే తల్లి. ఈ తనువు నుంచే అసలు నేర్చుకోవాల్సినవి. దత్తాత్రేయుడు 24 తత్వాలలో మన చిరంజీవి చూసావా? అది చూసావా? పోయినసారి అడిగావు కదా, ఆ 24 మంది దగ్గర నుంచి నేను నేర్చుకున్నానని దత్తాత్రేయుడు అన్నాడు. అందులో నా శరీరం గురించి నేర్చుకున్నానని ఉన్నదా లేదా? చూడలేను, చేయలేదు కదా, హోంవర్క్ చేయలే. తన తనువే తల్లి, ఇది ఎన్నో నేర్పిస్తుంది మనకి. తన తనువే తల్లి అహమే తండ్రి సాక్షే సఖుడని తెలియుమురా. మన సాక్షే సఖుడని తెలియుమురా. మన మనస్సాక్షే సఖుడు. సఖుడు అంటే ఏంటండి అర్థం? స్నేహితుడు. స్నేహితుడు అంటే ఎప్పుడు నీకు హితము చెప్పేవాడు, నీతో ప్రియంగా మాట్లాడేవాడు కాదు. హితము, నువ్వు తప్పు చేస్తే నువ్వు తప్పు చేసావురా అని చెప్పగలగాలి, నువ్వు మంచి చేస్తే మంచి చేసావు కానీ అటువంటి వాడిని స్నేహితుడు అంటాడు. సో మనస్సాక్షి, లోపలున్న మనస్సాక్షి మనకి అబద్ధం చెప్తే నువ్వు అబద్ధం చెప్తున్నావురా అని లోపల గంట కొడుతుంది, నిజం చెప్తే ఒరే నువ్వు నిజమే చెప్పావురా అని గంట కొడుతుంది. సో మన మనస్సాక్షి, మన లోపల సాక్షిభూతంగా ఉన్నటువంటి పరమాత్ముడే మనకి సఖుడై ఉన్నాడు. అహమే తండ్రి, తల్లి, ఈ తనువే తల్లి, దీని నుంచి మనం అన్ని ఏది నేర్చుకోవాలన్నా దీని ద్వారా నేర్చుకోవాలి. అక్షరాభ్యాసం కూడా తల్లి అమ్మతోటే స్టార్ట్ అయిపోతుంది. ప్రపంచం అంతా కూడా అమ్మతోటే స్టార్ట్ అవుతుంది. అట్లాగే ప్రపంచం అమ్మతోటి బాహ్యంగా, ఈ తనువుతోటే నేను అనేటటువంటి దాంతోటే అసలు ఇది మొదలయ్యేది. మన ప్రపంచంలోకి వచ్చిన శరీరంతో వస్తాం కదా, వెళ్ళేటప్పుడు శరీరాన్ని వదిలేసి వెళ్తాం. డిఫరెన్స్ ఉంది. చావుకిను పుట్టుకకి తేడా ఏంటి? పుట్టేటప్పుడు తల్లిని వెంట తెచ్చుకుంటాం, అంటే ఈ తనువుని వెంట తెచ్చుకుంటాం. వెళ్ళేటప్పుడు దీన్ని కూడా వదిలేసిపోతాం.
అహమే తండ్రి అంటే ఈ శరీరంతో అహంకారం మనకి అనేక రకాల పనులు చేయిస్తుంది. అహము, అహం అంటే లోపల ఉన్నటువంటి మనస్సాక్షిని అహం అంటారు. అహంకారం అంటే ఏంటి? ఎప్పుడైతే అది ఈ శరీరంతో మమేకం అయిపోయి ఉంటుందో, శరీరంతో తాదాత్మ్యం చెందుతుందో, శరీరంతో కలిసి ఉన్నప్పుడు అహంకారంగా మారి మనం అనేక రకాలు పనిచేస్తాం. ఆకారం లేనిదే మన పనులు చేయలేము. ఆకారం లేనిదే మనం పనులు చెయ్యలేము. ఇప్పుడు మధుసూదనార్యులు గారు మొన్నటిదాకా ఆకారంతో మన మధ్య కనపడ్డారు. సో అనేక రకాలైనటువంటి ఈ భూమండలంలో అనేక రకాలైనటువంటి గొప్ప పనులకు శ్రీకారం చుట్టారు. ఇప్పుడు వారు మన మనోమయ కోశంలో ఉన్నటువంటి బుద్ధులలో ఉన్నటువంటి పున్నమ చంద్రుల్లాగా వెలుగొంది మన చేత చేయించగలరు, కానీ ఒక ఆకారం రూపంగా ఆయన చేయించలేరు. కానీ మీకు ఆ ఆకారం కూడా ఉంది. కాబట్టి ఆకారము అంటే లోపల ఉన్నటువంటి ఆ పున్నమ చంద్రుడు నీ ఇంద్రియాల ద్వారా బయటికి వచ్చినప్పుడు అహంకారంగా మారి మనం అనేకమైనటువంటి పనులు చేయగలం. సో నీకు ఎక్స్ట్రా ఎబిలిటీ ఉంది తను ఉండటం వల్ల. కాబట్టి తనువే తల్లి అహమే అహమే ఏంటి తన తనువే తల్లి అహమే తండ్రి మన సాక్షే సకుడని తెలియుమురా, మన సాక్షే సకుడని తెలియుమురా. గురవే నమః గురవే నమః గురవే నమః అందురురా. ఆ గురువననెవరు గురుతననేదో తెలియరురా మరి తెలియరురా. గురువే బ్రహ్మ గురువే విష్ణు గురువే శివుడని అందురురా. గురువే బ్రహ్మ గురువే విష్ణు గురువే శివుడని అందురురా. ఆ బ్రహ్మననెవరు విష్ణుననెవరు శివుడననెవరో తెలియరురా మరి తెలియరురా. గురవే నమః గురవే నమః గురవే నమః అందురురా. ఆ గురువననెవరు గురుతననేదో తెలియరురా మరి తెలియరురా. తన కటియే బ్రహ్మ, దూరం పోవద్దు, ఎక్కడికో పోవద్దు, బ్రహ్మ ఎక్కడో అక్కడ పైన లోకాలలోనూ. తన కటియే బ్రహ్మ కడుపే విష్ణు శిఖయే శివుడని తెలియుమురా, తన శిఖయే శివుడని తెలియుమురా. గురవే నమః గురవే నమః గురవే నమః అందురురా. ఆ గురువననెవరు గురుతననేదో తెలియరురా మరి తెలియరురా. ఎవరు తెలియరు? మీకు కూడా తెలియదా?
సో ఇప్పుడు బ్రహ్మానంగానే ఎటు పోవాలి మనం? బ్రహ్మానంగానే ఏమని ఓ చతుర్ముఖ బ్రహ్మ, లేకపోతే అందులో వేదాలు పట్టుకుని అదే lower part of the body is the క్రియేషన్కి మూల కారణం ఏది? సో ఏది చెప్పినా చంద్రయానుడు ఒక మాట చెప్పాడు, ఏది విన్నా ఏ శాస్త్రమైనా ఏదైనా కానీ ఈ తనువు మీదకి తీసుకురావాలి, ఈ శరీరం మీదకి తీసుకోవటమే ఆత్మ. ఆత్మ అంటే అదే, నీ మీదకి తీసుకొచ్చి దాని మీద అన్వయించుకుంటూ రావాలి. So lower part of the body రిక్రియేషన్కి పనుకో కదా, ప్రొక్రియేషన్ మనకి జనన మరణాలు అక్కడి నుంచే జరుగుతాయి. పోషణ మధ్యలో ఉదర భాగంలో పోషణ జరుగుతుంది. పైన ఉన్నటువంటి శిఖయే శివుడు అంటే పైనుంచి ఆజ్ఞలు జారేసేటటువంటి శివుడు పైనే ఉన్నాడు. సో ముగ్గురు త్రిమూర్తులకి ఈ శరీరము ప్రతీక అని అక్కడ చెబుతున్నాడు. సో కాబట్టి ఇంకా ఇక్కడికి ఆపుదాం, ఇంకా తర్వాత రెండు ఉన్నాయి, తర్వాత సత్సంగం చేద్దాం.